Hi friends, welcome to our channel. ఇదైతే పెండ్లం అండి. ఇది శ్రీకాకుళంలో ఎక్కువగా దొరుకుతుంది. మీలో ఎంతమంది తెలుసో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ఇది కర్ర పెండ్లం అంటారు. ఇది కర్రీ చేస్తారనమాట. దాంతోపాటు నెత్తళ్ళు అనమాట. ఏదైనా నాన్ వెజ్ అనమాట వేసి వండుకుంటే చాలా బాగుంటుందండి. అది కూడా ఎండు చేపలు, ఎండు నెత్తళ్ళు, ఎండు రొయ్యలు వేసుకుంటే చాలా బాగుంటుంది కర్రీ అయితే. ముందుగా అయితే నేనైతే దానిపైన తొక్క తీసి ముక్కలు కట్ చేసుకున్నామండి. అలాగే ఈ నెత్తళ్ళు ఉన్నాయి కదండి, వీటి తలలు కూడా తీసి వేడి హాట్ వాటర్లో వేసుకొని నీట్గా మనమైతే వాష్ చేసుకోవాలండి. ఒక 5 మినిట్స్ హాట్ వాటర్లో వేసి నానబెడితే దానిలో ఉన్న చెత్త అంతా పోతుంది, నీట్గా వాష్ అయిపోతాయి అన్నమాట. దానిలో ఇసుక ఏం లేకుండా అయిపోతుంది అన్నమాట. ఇలా ఒక 5 మినిట్స్ నానబెట్టుకొని నీట్గా వాష్ చేసుకొని, అలాగే ఈ ముక్కలు కూడా నీట్గా కట్ చేసుకోవాలండి, చిన్న చిన్న ముక్కలుగా. టమోటాలు, నెత్తళ్ళు, అలాగే ఆనియన్స్, పచ్చిమిర్చి ముక్కలు అనమాట. ఇవన్నీ అనమాట కర్రీ కోసం. ఇప్పుడు కర్రీ అయితే చాలా బాగుంటుందండి, సూపర్ టేస్ట్ అనమాట. ఇంకొంది ఒక గిన్నె అయితే పెట్టేసుకున్నానండి. దీనిలో ఆయిల్ వేసుకుంటున్నాను. కర్రీ కూడా సింపుల్ అనమాట. దీనిలోనే కొంచెం జీలకర్ర, ఆవాలు కూడా వేసుకోవాలండి తాలింపులో అయితే. ఈ కర్రీ ఎంతమందికి ఇష్టమో నాకైతే కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ఎక్కువ శ్రీకాకుళంలో అయితే దొరుకుతాయండి ఈ పెండ్లం అయితే. ఇదిగోండి, ఆనియన్స్ అలా పచ్చిమిర్చి వేసుకొని నీట్గా వేయించుకోవాలన్నమాట. ఇందులోనే టేస్ట్కి సరిపడా సాల్ట్, అలాగే కొంచెం పసుపు కూడా వేసుకోవాలండి. ఒకసారి కలిపేసుకొని ఇందులో మనము కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకుంటే కర్రీ చాలా బాగుంటుంది. మా హస్బెండ్కి అయితే చాలా ఇష్టం అండి ఈ కర్రీ. ఇలా వండుకుంటే ఎవరికైనా నచ్చుతుందండి. అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకున్నాం కదా, పచ్చివాసన పోయేంత వరకు వేయించుకోవాలన్నమాట. దానిలోనే మనము నీట్గా వాష్ చేసి పెట్టుకున్న ముక్కల్ని అలాగే వేయించుకోవాలన్నమాట. వాటితో పాటు ఆనియన్స్తో పాటు ఇవి కూడా కొంచెం. కర్రీ చాలా బాగుంటుందండి. ప్లీజ్ అండి, మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మా వీడియోకి లైక్ కూడా చేసుకోండి ఫ్రెండ్స్. ఇప్పుడు పెండ్లం కట్ చేసుకున్నాం కదా, ఆ ముక్కలు కూడా నీట్గా వాష్ చేసుకొని వేసుకోవాలన్నమాట.
ఈ పెండ్లం అనేది ఎక్కువ శ్రీకాకుళంలోనే దొరుకుతుందండి. ఈ కర్ర పెండ్లము ఎక్కువగా కొండలపైన పండిస్తారనమాట ఈ పెండ్లం అన్నమాట. దీనిలోనే మనము టమోటా ముక్కలు కూడా వేసి వేయించుకోవాలన్నమాట. కొద్దిసేపు మగ్గించుకోవాలి. ఈ పెండ్లం తొందరగానే ఉడికిపోతుందండి. వేసుకున్నాక మూత పెట్టేసుకుంటాము. దగ్గరగా అయిపోయింది కదా. ఇప్పుడు దీనిలో మనము కారం అన్నమాట, టేస్ట్కి సరిపడా కారము, అలాగే కొంచెము ధనియాల పౌడర్ అండి, ఒక అర స్పూన్ అయితే గరం మసాలా వేసుకుంటే కూడా చాలా బాగుంటుంది. ఎందుకంటే ఇందులో మనము ఎండి నెత్తళ్ళు వేసుకున్నాం కదా, అందుకని ఇవన్నీ వేసుకొని నీట్గా ఒకసారి కలిపేసుకొని
ఏ రెండండి?
కొంచెం మనమైతే వాటర్ కూడా వేసుకోవాలండి. వేసుకొని ఇంకొకసారి నీట్గా కలిపేసుకొని మూత పెట్టుకొని ఒక 5 మినిట్స్ ఉంటే కర్రీ అయితే రెడీ అండి. చాలా బాగుంటుంది కర్రీ అయితే. వాటర్ కూడా వేసుకున్నాం కదా, మూత పెట్టేసుకోవాలి. 5 మినిట్స్ చాలండి ఈ కర్రీకి. ఎంత మెత్తగా ఉడికిపోయిందో పెండలం అయితే, చాలా టేస్ట్ బాగుందండి కర్రీ అయితే. నేనైతే ఎప్పుడు తినను, నేను కూడా తిన్నానండి, చాలా బాగుంది కర్రీ అయితే. ఇలా నాన్ వెజ్ అనమాట, అదే ఎండి నెత్తళ్ళు, ఎండి రొయ్యలు అలా వేసుకుంటే కూర టేస్ట్ అనేది సూపర్ అనమాట. Please like, subscribe. Bye bye.